Hi friends, welcome to Devansh Study Circle. Friends, sound వినపడుతుందా? Hello friends. Okay friends, ప్రతిరోజు DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా మీ ముందుకు ముఖ్యమైన సమాచారాన్ని తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. అందులో భాగంగా ఆరవ తరగతిలో మూడవ తరగతి నుంచి మూడవ తరగతి, నాలుగో తరగతి, ఐదవ తరగతి తెలుగు కంప్లీట్ చేసుకున్నాం. ఆరో తరగతిలో 12 పాఠాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అందులో మొదటి 6 పాఠాలు అంటే 3 పాఠాలకు ఒక పాఠ చొప్పున ఇదివరకే 2 పాఠాలు అంటే 2 పార్ట్స్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మన ప్లేలిస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈరోజు ఇంకో 3 పాఠాల గురించి కూడా, ఇంకో ఆరవ తరగతి తెలుగులో ఇంకో 3 పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారాన్ని కూడా ఫ్రెండ్స్ ఇప్పుడు తీసుకొస్తాను మేము ముందుకు. అయితే ఇదివరకే మనం తీసుకొచ్చుకున్నటువంటి విషయాలు కనుక చూసుకుంటే, అంటే అభినందన పాఠం గురించి మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. శేషం లక్ష్మీనారాయణాచార్య గారు రాశారు అని. ఇతివృత్తం దేశభక్తి, శ్రమగౌరవం, ప్రక్రియ గేయం. ఆ తర్వాత రెండవ పాఠం స్నేహబంధం, మూలం చిన్నయసూరి గారు రాశారు, కవి రచయిత. తర్వాత ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ కథ. ఆ తర్వాత ఫ్రెండ్స్ వర్షం, డాక్టర్ పల్లా దుర్గయ్య గారు రాశారు, కవి రచయిత. ఇతివృత్తం ప్రకృతి చిత్రం, తర్వాత ప్రక్రియ ఖండకావ్యం. తర్వాత ఇవి 3 ఒక పాటలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ నాలుగో పాఠం లేఖ, ఈ యొక్క ఇతివృత్తం చరిత్ర సంస్కృతి, ప్రక్రియ లేఖ యాత్ర రచన. తర్వాత ఐదో పాఠం శతక సుధ, ఈ యొక్క కవి రచయిత శతక కవులు. తర్వాత ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. తర్వాత ఆరో పాఠం పోతన బాల్యం, ఈ యొక్క కవి రచయిత డాక్టర్ వనమామలై వరదాచార్యులు. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు, ప్రక్రియ కావ్యం. ఓకే ఫ్రెండ్స్, ఇది వరకు మనం చెప్పుకున్నటువంటి విషయాలు 2 పాటలలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు మరో 3 పాఠాలు, అంటే మొత్తం 12 ఉన్నాయి. ఇప్పుడు మూడవ పాటలో మరో 3 పాఠాలు. ఉడత సాయం గోనబుద్ధారెడ్డి గారు రాశారు, కవి గారు. తర్వాత ఇతివృత్తం సహకారం, ప్రక్రియ ద్విపద. తర్వాత చెరువు 8వ పాఠం, ఈ యొక్క ఇతివృత్తం సంస్కృతి పర్యావరణం, ప్రక్రియ స్వాగతం. తర్వాత తొమ్మిదవ పాఠం చీమల బారు. కవి రచయిత పొట్లపల్లి రామారావు గారు. ప్రక్రియ ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ వచన కవిత. ఓకేనా ఫ్రెండ్స్? సో మిగతా ఇంకో 3 పాఠాలు కూడా వాటి గురించి చెప్తాను. బాలనాగమ్మ, ఇతివృత్తం సాహసం, ప్రక్రియ జానపద కథ. తర్వాత పల్లెటూరి పిల్లగాడ సుద్దాల హనుమంతు కవి రచయిత. తర్వాత ప్రక్రియ ఇతివృత్తం మానవీయ విలువలు, బాల కార్మికులు, ప్రక్రియ పాట. ఆ తర్వాత లాస్ట్ 12 పాఠం కాపాడుకుందాం. ఈ యొక్క పాఠం యొక్క ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ సంభాషణ. ఓకే ఫ్రెండ్స్, మనం 6 పాఠాలు ఇదివరకు చెప్పుకున్నప్పుడు మరో 3 పాఠాలు ఉడత సాయం, చెరువు, చీమల బారు గురించి మేము తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఉడత సాయం, చెరువు, చీమల బారు. ఉడత సాయం. ఓకే ఫ్రెండ్స్, ఉడత సాయం కవి గోనబుద్ధారెడ్డి గారు రాశారు ఈ పాఠాన్ని. ఇతివృత్తం సహకారం, ప్రక్రియ ద్విపద. ద్విపదను పిల్లలకు పరిచయం చేయడం, ప్రాచీన సాహిత్యం పట్ల అభిరుచిని కల్పించడం, అడగకుండానే ఇతరులకు శక్తి మేరకు సాయం చేయాలనే ఆలోచన కల్పించడం ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం ద్విపద ప్రక్రియకు చెందినది. ద్విపదంలో 2 పాదాలు ఉంటాయి. ఇది కాపాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ పాఠం రంగనాథ రామాయణంలోని యుద్ధకాండలోనిది. ఈ పాఠం రావణుడు సీతను లంకకు ఎత్తుకొని పోయాడు. రావణుడు సీతను లంకకు తీసుకొని పోయాడు. సారీ, సీతను తిరిగి తీసుకొని వచ్చుటకు రావణునితో రాముడు యుద్ధం చేయాలనుకున్నాడు. అందుకోసం సముద్రంపై వారధిని నిర్మించమని వానర సైన్యాన్ని ఆదేశించాడు. నలుడు నిర్మాణ క్రమంలో దిట్ట. అతనికి వానరులు రాళ్ళు, చెట్లు, గుట్టలను తెచ్చి ఇస్తున్నారు. ఆ సమయంలో ఒక ఉడత ఎట్లా సాయం చేయబోనిందో ఈ పాఠంలో చదువుతాం. ఉడత సాయం. గోనబుద్ధారెడ్డి ఈయన 13వ శతాబ్దానికి చెందిన కవి. ఇతడు కాకతీయుల సామంతరాజు. వరదమానాపురం ప్రస్తుతం నందివడ్డేమాన్ నాగర్ కర్నూలు జిల్లాలోనిది రాజధానిగా పాలించాడు. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణం యుద్ధకాండ వరకు ఇతడు రాయగా మిగిలిన భాగాన్ని ఇతని కుమారులు కాచాభూపతి, విఠలనాథుడు పూర్తి చేశారు. ఇది తెలుగులో తొలి రామాయణం. రంగనాథ రామాయణం తెలుగులో తొలి రామాయణం. ఇందులోని శైలి సరళంగా మధురంగా ఉంటుంది. ఇందులో ఉన్న అర్థాలు చూసుకుంటే అచ్చపు అంటే నిజమైన, తడయక అంటే ఆలస్యము చేయక, తర్వాత తరుగిరులు చెట్లు కొండలు, అపకారి కీడు చేసేవాడు, తలకోను పూనుకోవడం, తృణం అంటే గడ్డి, తరుమూషకంబు అంటే ఉడత, వడి అంటే వేగం, కపి అంటే కోతి వానరం, గిరి అంటే పర్వతము కొండ, గొబ్బున అంటే వెంటనే, ఊరు శక్తి అంటే గొప్ప శక్తి, యుగ్మం అంటే జంట, నెపం అంటే తప్పు, తరి అంటే సమయం, వార్ది అంటే సముద్రం, నలిగినప్పుడు సూర్యుడు, తరువు అంటే చెట్టు, ముదము అంటే సంతోషం, గిరి అంటే పర్వతము కొండ, శీఘ్రంగా సేతు నీటికట్ట వారధి వంతెన, కపి కోతి వానరం, వడి వేగం. ఓకే, నెక్స్ట్ పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే ఏమో నేను మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి అదే అర్థం వచ్చే రకరకాల పదాలు రావడమే పర్యాయ పదాలు. ఒక పదానికి అదే అర్థం వచ్చే రకరకాల పదాలు రావడమే పర్యాయ పదాలు. మరి నానార్థాలు అంటే ఏంటి సార్? ఒకే పదం ఉంటుంది కానీ ఆ పదంకు సంబంధించిన ఇంకా అర్థాలు బాగా ఉంటాయి కాబట్టి అవి నానా అర్థాలు. ఓకేనా ఫ్రెండ్స్? సో పర్యాయ పదాలు ఈ పాఠంలో, ఈ ఉడత సాయం పాఠంలో ఉన్న పర్యాయ పదాలు మనం తెలుసుకుందాం. ఒకటి పర్వతం. పర్వతం అంటే ఆద్రి కొండ. వంతెన రెండవది, వారధి సేతు. మూడు పచ్చిక గడ్డి తృణము. సముద్రం అంటే వారధి వానది. ఓకే, నానార్థాలు. ఇప్పుడు నానార్థాలు. కారణం. కారణం అనగా కారణం ఇంకేమంటాం అంటే ఇంకేమన్నా అర్థం వస్తుంది, హేతువు, సాధనం అని కూడా అంటాము. ఇవి నానా అర్థాలు. శక్తి. శక్తిని ఇంకా అంటే బలిమి అంటాం, అంటే బలిమైన అర్థం వస్తుంది. తర్వాత పార్వతి వస్తుంది, తర్వాత బల్లెము వస్తుంది, తర్వాత ఆత్మ మనస్సు వస్తుంది, పరమాత్మ వస్తుంది, బుద్ధి వస్తుంది. అంటే ఒక పదం రకరకాల అర్థాలు వస్తే నానార్థాలు. కరం అంటే చెయ్యి అనొచ్చు, మిక్కిలి అనొచ్చు, తొండం అని కూడా అనొచ్చు. చూసారా నానార్థాలు. తర్వాత రేఖ, హస్తరేఖ, అదృష్టం, గీత. ఇవి నానా అర్థాలు వస్తున్నాయి. ఇక ప్రకృతి వికృతులు. ప్రకృతి అంటే భక్తి, దీని యొక్క వికృతి భక్తి. సహాయం ప్రకృతి, వికృతి ఏమో సహాయం. దూరం ప్రకృతి, వికృతి దవ్వు. శక్తి ప్రకృతి, వికృతి సత్వ. ఓకే, ఈ పాఠంలో ఉన్న సందులు చూసుకుంటే సందులు. కరమొప్పు అంటే కరము ప్లస్ ఒప్పు, ఉత్వ సంధి. ముదమంది, ముదము ప్లస్ అంది, ఉత్వ సంధి. నళినాప్తుడు, నళినా ప్లస్ ఆప్తుడు, సవర్ణ దీర్ఘ సంధి. మనుజేషుడు, మనుజా ప్లస్ ఈశుడు, గుణసంధి. మహాత్ముడు, మహా ప్లస్ ఆత్ముడు, సవర్ణ దీర్ఘ సంధి. కపికులాధీశుడు, కపికులా ప్లస్ ఆధీశుడు, సవర్ణ దీర్ఘ సంధి. కరాగ్రం, కరా ప్లస్ ఆగ్రం, సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత సమాసాలు. ఉడత సాయం, ఉడత యొక్క సాయం, యొక్క ఉంది కదా, ఏం సమాసం? షష్ఠీ తత్పురుష సమాసం. తరుగిరులు, తరువులు గిరులు, ఇక రెండు ఉన్నాయి, ద్వంద్వ సమాసం. తరువులు గిరులు. కపికులాధీశుడు, కపిల కులమునకు ఆధీశుడు, షష్ఠీ తత్పురుష సమాసం. కమలాప్తుడు, కమలములకు వచ్చింది ఆప్తుడు కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. కరాగ్రం, కరము యొక్క అగ్రం, యొక్క వచ్చింది కదా, షష్ఠీ తత్పురుష సమాసం. నళినాప్తుడు, నళినమునకు ఆప్తుడు, షష్ఠీ తత్పురుష సమాసం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ భాషా భాగాలు. చదివాడు, చెప్పండి భాషా భాగాలు. నామవాచకమా, సర్వనామమా, క్రియనా, విశేషణమా, అవ్యయమా? చదివాడు క్రియా. సీత నామవాచకం, పేర్లు కదా, పేర్లను తెలిపే విషయాన్ని నామవాచకం అంటాం. పేరుకు బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటాం. పనులని క్రియ అంటాం. ఇక గుణగణాలను తెలిపే వాటిని విశేషణం అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? అతడు సర్వనామం. అయ్యో అంటే ఆశ్చర్యకర విషయాలు తెలిపేటి అవ్యయం. ఓకేనా? నెక్స్ట్ కొత్త, కొత్త అంగి వేసుకున్నాడు అంటే ఆయన గురించి గుణగణం చెప్తున్నది కదా, విశేషణం. ఓకే, విభక్తులు. ఇప్పుడు ఈ విభక్తులు చెప్పండి మీరు, మిమ్మల్ని అడుగుతాను. మల్లె పూలను, మల్లె పూలను నువ్వు ఉంది కదా, ఏ విభక్తి? నిన్నులను కూర్చి గురించి ఉంది కదా, ద్వితీయ విభక్తి. అడవికి, కీ ఉంది కదా, కి షష్ఠి విభక్తి. పెద్దలతో, తో ఉంది కదా, చేతన్ చేన్ తోడంతో ఉంది కదా, తృతీయ విభక్తి. కోసం, కోసం ఉంది కదా, చతుర్థి విభక్తి. సాయం చేయడం వల్ల, వల్ల ఉంది కదా, పంచమ విభక్తి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో మన ఉడత సాయం పాఠంలో ఉన్న ముఖ్యమైన సమాచారం తెలుసుకున్నాం. ఇప్పుడు చెరువు, ఇప్పుడు 8వ పాఠం చెరువు. ఇతివృత్తం సంస్కృతి పర్యావరణం, ప్రక్రియ స్వాగతం. తెలంగాణ ప్రాంతంలో దాదాపు ప్రతి ఊరిలోనూ చెరువులున్నాయి.
అవి ప్రజా అవసరాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాలు, పశుపక్షి మృగ కీటకాలకు ఆవాసాలు, వృత్తులకు ఉనికి పట్టు. అటువంటి చెరువులను మనం సంరక్షించుకుంటే అవి మనల్ని సంరక్షిస్తాయని తెలపడం, తెలుగు జాతీయాలు సామెతల గురించి తెలపడం ఈ పాఠం ఉద్దేశం. చెరువు మీద వచన కవిత్వం కూడా రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వినిపించడం సందర్భం కాదు, ఎందుకంటే మీ ముందుకు ముఖ్యమైన సమాచారాన్ని తీసుకొస్తున్నాను. నా యొక్క కవితల్ని మళ్ళా అంటే సపరేట్గా మీ ముందుకు తీసుకొస్తాను. చెరువు మీద రాసిన ఈ పాఠం స్వాగతం ప్రక్రియకు చెందినది. అంటే ఎవరికి వారే తమకు సంబంధించిన విషయాలను తమలో తాము అనుకోవడం, ఎదుటి వారికి తెలిసేటట్లుగా చెప్పుకోవడం స్వాగతం. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. ఇక ఎవరికి వారు చెప్పుకోవడం. సంస్కృతితో ముడిపడిన జీవితం నాది అని అన్నది చెరువు. ఎస్, పాకాల చెరువు, రామప్ప చెరువు, లక్నవరం చెరువు ఈ యొక్క పాకాల చెరువు, రామప్ప చెరువు, లక్నవరం చెరువులను కాకతీయులు ప్రారంభించారు. ఊరి సౌందర్యానికి తొలిమెట్టు మరియు పల్లెటూరి కల్పవల్లి చెరువు. ప్రతి ఊర్లో దాదాపు చెరువు ఉంటుందండి, మీరు చూసి ఉంటారు. శీల సముద్రంలో చెరువు మంథనిలో కలదు. శీల సముద్రం చెరువు ఎక్కడుంది? మంథనిలో కలదు. వనపర్తి రాజులు చెరువులకు సప్త సముద్రాలని పేరు పెట్టారు. సమాజంలో అల్లుకుపోయిన విడదీయరాని బంధాన్ని నేను అని చెరువు చెప్పుచున్నది. చెరువు మాట్లాడుతుంది ఫ్రెండ్స్. తంగేడు, గునుగు, గుమ్మడి పూల వల్ల చెరువులో నీటి కాలుష్యం దూరం అవుతుంది. వానలు పడకుంటే చెరువు కట్ట మీద విరాట పర్వంను చెప్పిస్తారు. వానలు పడకుంటే చెరువుపై వానల కోసం ఏ పర్వాన్ని చెప్పిస్తారు? విరాట పర్వం. ప్రకృతి అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నించు, అది నీకు ఎనలేని ధైర్యాన్ని నూరిపోస్తుంది, ఎమర్సన్ చెప్పారు. ఇందులో ఉన్న అర్థాలు చూసుకుంటే స్పర్శ చెప్పండి. స్పర్శ అంటే ఫ్రెండ్స్ తాకుట. వనరు అంటే సొత్తు, వనరు అంటే సొత్తు. చైతన్యం చెప్పండి ఫ్రెండ్స్. చైతన్యం తెలివి, జ్ఞానం. పోరు అర్థం చెప్పండి ఫ్రెండ్స్, పీడ, బాధ. సిగ, సిగ చెప్పండి ఫ్రెండ్స్. సిగ అంటే జుట్టు. గుట్టు, గుట్టు యొక్క అర్థం చెప్పండి ఫ్రెండ్స్, రహస్యం. మనుగడ యొక్క అర్థం చెప్పండి ఫ్రెండ్స్, జీవనోపాయం. సింగారించడం అర్థం చెప్పండి ఫ్రెండ్స్, అలంకరించడం. బోక పెంకలు అంటే కుండ పెంకలు. సుమతి చెప్పిన ఫ్రెండ్స్ నేను, సుమతి అంటే మంచి బుద్ధి గలవాడా.
గండి కొట్టడం అంటే ఫ్రెండ్స్ ఆటంకపరచడం. బిరబిరా అతి త్వరగా. తరువు, తరువు చెప్పండి ఫ్రెండ్స్ ఏమిటి తరువు? చెట్టు. చాలా విషయాలు మనకు తెలియవు ఫ్రెండ్స్. ఊత అంటే ఆసరా, అండ. గండం అంటే ఫ్రెండ్స్ అపాయం. గండం ఉందనమా. గండి అంటే రంధ్రము, పగులు. శాసతనం అంటే ఆధిక్యం. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఉన్న అర్థాలు తెలుసుకున్నాం. ఇప్పుడు పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే చెప్పిన ఫ్రెండ్స్, ఒకే పదం రకరకాల అంటే ఒక పదానికి రకరకాల అంటే పదాలు ఒకే అర్థం వచ్చే పదాలు రకరకాలు ఉంటాయి, అర్థం ఒకటే వస్తుంది. ఇప్పుడు ఊత ఉంది, ఊతని ఆసరా అంటాం, అండ అంటాం. పోరు ఉంది, పీడ అంటాం, బాధ అంటాం. అంటే అర్థం ఒకటే వస్తుంది, పదాలు వేరు కానీ అర్థం ఒకటే వస్తుంది. చైతన్యం తెలివి, జ్ఞానం. స్వాస్తి ముగింపు, వదిలి, మాని. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి పర్యాయ పదాలు. ఇప్పుడు నానా అర్థాలు. ఎరుక ఉంది. ఇప్పుడు ఎరుక, ఎరుక అనేది మనకు ఎరుక వేసిండ్లు అంటాం, గుర్తుపట్టడం సపోజ్ దాదాపు. కానీ ఎరుకని ఇంకేమని అంటాము? పరిచయం అని కూడా అంటాం, పరిచయం. తర్వాత తెలివి అని కూడా అంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇది నానా అర్థం. పోరు, పోరు అనేది ఒక ఇది, దాన్ని యుద్ధం అని కూడా అంటాం. తర్వాత పీడ అని కూడా అంటాం. గండి, గండి అంటే నానార్థంలో రంధ్రము అంటాం, పగులు అంటాం. తర్వాత ఫ్రెండ్స్ భాగ్యం, భాగ్యంని అదృష్టము అంటాము, సంపద అని కూడా అంటాం. అంటే చూడండి, అంటే పదం ఒకటి రకరకాల అర్థాలు వస్తే నానా అర్థాలు, ఒకే అర్థం పదాలు వేరు వేరు వస్తే పర్యాయ పదాలు. ఓకే ఫ్రెండ్స్, ప్రకృతి వికృతులు. భూమి ప్రకృతి కదా, భూమి, భూమి వికృతి. పద్యం ప్రకృతి, పద్యము వికృతి. పక్షి ప్రకృతి, పక్కి వికృతి. శిఖ, శిఖ ప్రకృతి, సిగ వికృతి. చతుర్థి ప్రకృతి, చవితి వికృతి. ఆహారం ప్రకృతి, ఓగీరం వికృతి. పశువు ప్రకృతి, పసరం వికృతి. శక్తి ప్రకృతి, సత్తి వికృతి. నీరం చెప్పండి ఫ్రెండ్స్, దీని యొక్క నీరం ప్రకృతి, నీరు వికృతి. ఆకాశం ప్రకృతి, ఆకాశం వికృతి. ప్రాణం ప్రకృతి, పానం వికృతి. బ్రద్న ప్రకృతి, పొద్దు వికృతి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో సందులు చూసుకుంటే ప్రజలెంత, ప్రజలెంత చెప్పండి, ఎట్లా మనం విడదీయచ్చు? ప్రజలు ప్లస్ ఎంత, ఉత్వసంధి. ప్రజలు ఎంత. నేనెవరిని, నేను ప్లస్ ఎవరిని, ఉత్వసంధి. సోమనాద్రి, సోమన ప్లస్ ఆద్రి, సవర్ణ దీర్ఘ సంధి. ఇవన్నీ, ఇవి ప్లస్ అన్ని, ఇత్వసంధి. నాకింకా, నాకు ప్లస్ ఇంకా, ఇత్వసంధి. పోరేమిటి, పోరు ప్లస్ ఏమిటి, ఉత్వసంధి. ఇప్పుడు విడదీయడం చెప్పండి ఫ్రెండ్స్, విడదీయండి ఈ యొక్క నేను చెప్పే పదాన్ని. ఇప్పటికైనా, ఇప్పటికైనా, ఇప్పటికీ ప్లస్ అయినా. నీళ్ళెంత, నీళ్ళు ప్లస్ ఎంత. ఎక్కడుంటాయో, ఎక్కడ ప్లస్ ఉంటాయో. తర్వాత ఫ్రెండ్స్ సమాసాలు. ఆటపాటలు, ఇక మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఆటపాటలు, ఆటలు పాటలు, ఆటలు పాటలు, ద్వంద్వ సమాసం. తర్వాత ఆట స్థలం, ఆటల కోసం స్థలం, చతుర్థి తత్పురుష సమాసం. చేపల వేట, చేపల కోసం వేట, కోసం, చతుర్థి తత్పురుష సమాసం. సాగునీరు, సాగు కోసం నీరు, చతుర్థి తత్పురుష సమాసం. సప్త సముద్రాలు, సప్త సంఖ్య గల సముద్రాలు, ద్విగు సమాసం, సంఖ్య వచ్చింది కదా. తరతరాల చరిత్ర, తరతరాల యొక్క చరిత్ర, షష్ఠీ తత్పురుష సమాసం. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత జాతీయం, ఈ పాఠంలో ఉన్న చెరువు పాఠంలో ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పద సంబంధాన్ని జాతీయం అంటాం. జాతీయం అంటే జాతీయంను పలుకుబడి లేదా నానుడి అనే పేరుతో కూడా పిలుస్తారు. జాతీయాలను ఉపయోగించడం వలన భాషకు సౌందర్యం కలుగుతుంది. ఉదాహరణకు చెవి నీళ్లు గట్టుకొని, గుండె చెరువైంది, మొసలి కన్నీరు, నిండు కుండోలే, పండ్లు కొరుకు, పూసల్లో దారం, కొట్టిన పిండి, తలలో నాలుక. చూడండి, ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పద సంబంధాన్ని జాతీయం అంటాం. జాతీయాలు మనం తెలుసుకున్నాం. తర్వాత సామెత. సామ్యత నుండి సామెత ఏర్పడింది. ఓటమి అంటే పరాజయం కాదు, ఆలస్యం మాత్రమే, ఒక సామెత.
ఎస్. ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత సామెత అవుతుంది. మంచి భావాల్ని పదునైన మాటల్లో చెప్పడం సామెతల లక్షణం. సామెతలు సంక్షిప్తంగా, గూఢార్థకంగా ఉంటాయి. ఉదాహరణకు కుండబద్దలు కొట్టినట్లు, ఉరకబోయిన బోర్ల పడ్డట్లు సామెతలు. ఓకే ఫ్రెండ్స్, చెరువు పాఠంలో ఉన్న ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు చీమల బారు, చీమల బారు కూడా మనం చెప్పేసుకుందాం ఫ్రెండ్స్, అయిపోతుంది. కవి పొట్లపల్లి రామారావు గారు. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. ప్రక్రియ వచన కవిత. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం వంటి గుణాలను నేర్చుకోవాలని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. అవును ఫ్రెండ్స్, చాలా విషయాలు మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్, చాలా విషయాలు. ఈ పాఠ్యభాగం గేయ కవిత అనే సాహిత్య ప్రక్రియకు చెందినది. గానం చేయడానికి ఉండే కవితను గేయ కవిత అంటారు. ఈ పాఠం పొట్లపల్లి రామారావు రచించిన ఆత్మవేదన కవిత సంపుటిలోనిది. పొట్లపల్లి రామారావు జీవితకాలం 1915 నుంచి 2001. జన్మస్థలం తాటికాయల గ్రామం, ధర్మసాగరం మండలం, వరంగల్ అర్బన్ జిల్లా. ఎవరిది? పొట్లపల్లి రామారావు గారిది. కవిత సంపుటాలు ఈయన రాసినవి జైలు, ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు, ఖండికలు, మహాత్మాకాంక్ష, జీవితం. నవలనేమో పగ. ఈయన రచించిన జైలు కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. ఈయన రచన వాడుక భాషలో సరళమైన శబ్దాలతో సుందరమైన శైలితో సాగింది. అర్థాలు: సీమ, సీమ, సీమ ప్రదేశం, చిత్రం ఆశ్చర్యం, నేత అంటే నాయకుడు, వియ్యం చెప్పండి వియ్యం పెండ్లి, తుదకు, తుదాకు అంటే చివరకు, తీరు అంటే చక్కన వేదం వీదం, కయ్యం కొట్లాట గొడవ, మాన్యాలు అనగా భూములు, ప్రాలుమాలి బద్దకించి సోమరితనం, కళ్ళం ధాన్యము నూర్చే చోటు, కొల్లాలు లెక్కలేనన్ని, ఒరిమి ఓర్పు, పోకడ పోయే విధానం, గనులు గొప్పవారు, విద్యే అంటే విద్య, కూడు ఆహారం, ఒరిమి ఓపిక ఓర్పు, బారు కట్టి అంటే వరుస కట్టి, వివేకం అనగా తెలివితేటలు. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా కొద్ది ఉంది.
లేమి అంటే పేదరికం, దారిద్ర్యం. ఓకే ఫ్రెండ్స్, పర్యాయ పదాలు చూసుకుంటే ఇందులో లేమి అంటే పేదరికం అన్న లేమి, లేమి అంటే దారిద్ర్యం అన్న కూడా సేమ్ ఒకటే అర్థం. పాలు మాలు అంటే బద్దకించు, సోమరితనం. ఇక నానార్థాలు చూసుకుంటే తీరు అంటే చక్కన, విధం. ఒరిమి ఓపిక, ఓర్పు. శిక్షణ బోధన నేర్పుట, బోధన నేర్పుట. కయ్యం కొట్లాట, గొడవ. వ్యవసాయం కృషి, ప్రయత్నం, పరిశ్రమ. కట్టు వస్త్రధారణ, నిర్బంధం, విధించు. ఓకే ఫ్రెండ్స్, ప్రకృతులు వికృతులు చూసుకుంటే విద్య అంటే విద్యే, చిత్రం చిత్తరువు, మాన్యం మన్యం. ఓకే ఫ్రెండ్స్, సందులు చూసుకుంటే చూడండి, మీరేగెదరు, మీరేగదరు, మీరు ప్లస్ ఏగెదరు ఉత్వసంధి. ఎవరోయి, ఎవరు ప్లస్ ఓయి ఉత్వసంధి. తిరగరవో, తిరగరు ప్లస్ అవో ఉత్వసంధి. ఎవరిళ్లకు, ఎవరి ప్లస్ ఇళ్లకు ఇత్వసంధి. గిరిజ అయిన, గింజ ప్లస్ అయిన ఎడాగమ సంధి. ఏమేమో, ఏమి ప్లస్ ఏమో ఇత్వసంధి. మనిషికున్న, మనిషి ప్లస్ మనిషికి ప్లస్ ఉన్న ఇత్వసంధి. కోటి విద్యలైన, కోటి విద్యలు ప్లస్ అయిన ఉత్వసంధి. మాకైనను, మాకు ప్లస్ అయినను ఉత్వసంధి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత సమాసం. అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడడాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండో పదాన్ని ఉత్తర పదం అని అంటారు. ద్వంద్వ సమాసం. రెండు కానీ చూడండి, అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదం ఏర్పడడాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండో పదాన్ని ఉత్తర పదం అంటాం. ద్వంద్వ సమాసం రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాన ప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఉదాహరణకు చూసుకుంటే అన్నదమ్ములు, కష్ట సుఖాలు, కలిమిలేములు, ప్రేమాను రాగాలు, కీర్తి ప్రతిష్టలు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం ఈ మూడు పాఠాలలో ఉన్న విషయాన్ని పూర్తి చేసుకున్నాం. మళ్ళీ పార్ట్ 4లో మిగతా మూడు పాఠాల గురించి మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే చూడండి, మీకు మనం తెలుసుకుంటున్నాం కొత్త విషయాలంటే చూడండి, మీరు రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడుతున్నాయంటే చూడండి. ఒకవేళ మీకు నచ్చకపోతే దయచేసి చూడకండి ఫ్రెండ్స్, టైం వేస్ట్ కూడా చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.